నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. BRS MLC Kalvakuntla Kavitha Pawan Kalyan ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను జన సైనికులు ఏకిపారేస్తూ ఉన్నారు. ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు pawan kalyan గురించి మాట్లాడాల్సిన పని లేదు, అంతా లైట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఏదో పట్టించుకోవాల్సిన పని లేదు, ఆయన రాజకీయాల్లో ఉండటం దురదృష్టకరం అన్నట్టు మాట్లాడారు. సో దీని మీదే చర్చించడం జరుగుతుంది, దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు, వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఆమె మాట్లాడినవి మీరు వినే ఉంటారు. ఏమనిపిస్తుంది అంటే pawan kalyan గారు 2014లో పార్టీ పెట్టిన తర్వాత ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొని ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్తో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సిచ్యువేషన్లో కవిత ఈ రకంగా మాట్లాడటాన్ని అంటే ఏంటి ఆమె గేమ్ ప్లాన్?
ఆమె అభద్రతా భావం, అపరిపక్వత అంటా నేను. ఒక ముఖ్యమంత్రి కూతురే కానీ నీ ప్రస్థానం అంతే. అంటే కేసీఆర్ లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు? రాజకీయాల్లో మీరు హుందాగా మాట్లాడాలి కానీ దేశం మొత్తం మీరు అన్నట్టు మనం రాష్ట్రమే చూడాల, దేశం మొత్తం pawan kalyan గారిది నేషనల్ మీడియాలో కూడా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ టీడీపీ janasena తో పొత్తు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపారమైన అనుభవం, ఈయనకున్న పోరాట పటిమ కలిసి పొత్తు పెట్టుకున్నారు. అక్కడ బీజేపీ కూడా 21 ఎంపీ సీట్లే చాలా కీలకమైనవి, మనకు తెలిసిన అంశమే. అంటే మూడోసారి ప్రధానమంత్రి మోదీ అవటానికి కారణమైన వ్యక్తులు. అటువంటి వ్యక్తులు 100% స్ట్రైక్ రేట్ మీరు అన్నట్టు దేశ రాజకీయాల్లో హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని అన్న మొట్టమొదటి వ్యక్తి, 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా ఉన్నాడు. ఎక్కడ మహారాష్ట్ర వెళ్ళినా అక్కడ 100% స్ట్రైక్ రేట్, తమిళనాడు వెళ్ళినా, ఎక్కడ కర్ణాటక వెళ్ళినా ఆయనకంటూ ఒక బేస్ సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియాని కూడా పాకింది. అంటే దక్షిణ భారతదేశంలో ఒకప్పుడు పివి నరసింహారావు, ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు. ఆ కోవలో ఈ రోజున ఎవరు ట్రబుల్ షూటర్ కనపడుతుంది కూటమికి కానీ ఎన్డీఏ కూటమికి కానీ? పవన్ కళ్యాణే. మరి ఆ వ్యక్తి ఈమెకి ఏంటంటే అభద్రతా భావం, pawan kalyan గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు పార్టీలు కలిసి బీజేపీ కలిపి నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేయబోతుంది తెలంగాణలో.
ఓకే,
అది బాధ. మన అప్పుడు ఐడెంటిటీ క్రైసిస్ కదా. ఇప్పుడు కాంగ్రెస్ దెబ్బకి, రేవంత్ రెడ్డి గారి దెబ్బకి కకావికలం అయిపోతుంది. సున్నా. మన ఎంపీలు మనం చూసాం, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ చూసాం, టీచర్స్ ఎలక్షన్ చూసాం, ఉనికిని కోల్పోయింది.
అవును, ఓకే.
నీళ్లు నిధులు నియామకాలనే స్లోగన్తో వచ్చిన వీళ్ళు ఉద్యమాల బాటన అనేక మంది అమరులు అయిపోతే ప్రాజెక్టుల పేరుతో అవినీతి ఎలిగేషన్స్తో మీరు మాజీలు అయిపోయారు. 10 సంవత్సరాలు చూశారు మిమ్మల్ని. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ రెండు రాష్ట్రాల్లో ఉనికిని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి రూపేణ 10 years తర్వాత అధికారంలో వచ్చింది. కాబట్టి ఇప్పుడు బీజేపీ కనుక బాగా స్ట్రాంగ్గా వెళ్తే పరిస్థితి ఏంటి?
మొన్న ఎమ్మెల్సీ కూడా బీజేపీ గెలుచుకుంది కదా.
గెలిచింది కదా, 2 స్థానాలు గెలిచినాయి కదా. ఇప్పుడు అదే సమయంలో మీరేంటి ఇక్కడ గతంలో కార్పొరేట్ ఎలక్షన్స్లో హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో janasena పోటీ చేసింది, టీడీపీ పోటీ చేయలేదనుకోండి. అదే సమయంలో janasena అమిత్ షా గారు మోదీ గారి సలహా ప్రకారం విత్డ్రా చేసుకున్నారు. అప్పుడు సపోర్ట్ చేశారు బీజేపీకి. ఎన్ని స్థానాలు గెలిచినాయి? 48 స్థానాలు గెలిచినాయి. మరి ఇప్పుడు మీరు ఆ స్థానాలు కోల్పోయే అవకాశం ఉంది కదా.
ఓకే.
ఇప్పుడు pawan kalyan గారు ఏమన్నారు గారు, ఇదే కూటమి ఏపీతో పాటు ఇక్కడ కూడా పోటీ చేయాలని బీజేపీ పెద్దలు కావచ్చు, janasena వాళ్ళు, టీడీపీ అందరూ కోరుకుంటున్నారు. అదే జరిగితే ఒకప్పుడు కలిసి ఉన్న రాష్ట్రంలో సైబరాబాద్ నిర్మించిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీతో పాటు ఎక్కడ ట్రైబల్ ఏరియాలో కూడా pawan kalyan గారు తెలియని వాళ్ళు లేరు.
ఓకే.
తెలంగాణ సమాజానికి అంతా తెలుసు ఆయనకి.
ఓకే.
ఈ ఉద్యమం ఆయనకి స్ఫూర్తి. తెలంగాణ భావజాలం ఎక్కువ ప్రతి సినిమాలో ఆయన పాటలు చూపించాడు.
అవును అవును.
మరి అటువంటిది వీళ్ళ యొక్క సీట్లు వీళ్ళ కోసాలు కదిలిపోయే అవకాశం ఉంది. అది అసలు కారణం
ఓకే, అది మైండ్లో పెట్టుకొని ఇప్పటి నుంచే అటాకింగ్ స్టార్ట్ చేశారు.
అటాకింగ్ స్టార్ట్ చేయటం.
ఓకే.
ఇప్పుడు ఇరు రాష్ట్రాల మధ్య విడిపోయిన ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేదు. అక్కడ పరిపాలించుకున్నారు, ఇక్కడ అమరావతి నిర్మించుకోవడానికి, పోలవరం పూర్తి చేయడానికి శతవిధాల ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan చేసుకున్నారు. ఇప్పుడు ఏలు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు అంటే అంటే స్టేచర్ కాదా?
ఓకే.
ఆయన పేరు ఉదరించడానికి నీకు పలికే ఇది లేదంటే, అంటే మీలాగా సర్టిఫికెట్లు ఆయనకు అవసరంలా. మీలాగా లిక్కర్ స్కామ్లో మొట్టమొదటి మహిళ ఒక ముఖ్యమంత్రి గారి కూతురు తిహార్ జైల్లో గడిపొచ్చింది.
అవును.
ఈడీ కేసులో ఆమెకు నోటీసులు వచ్చినాయి. అంటే ఈయనకి సర్టిఫికెట్, తిహార్ జైలు వెళ్ళిన అనుభవం లేదు, చంచల్గూడ జైలు వెళ్ళిన అనుభవం లేదు pawan kalyan గారికి. ఆయన మీద ఏం కేసులు ఏమి లేవు. అదే సత్యలత.
ఓకే.
అదే సమయంలో మీలాగా లిక్కర్స్ కేసులో ఇరుక్కోలే. దేశ ప్రధాని, ప్రపంచ దేశాలు మనల్ని పొందిన దేశ ప్రధాని మోదీయే ఈయన పవన్గా తుఫాన్ అంటే కవిత గారి సర్టిఫికేట్ ఎందుకు అవసరం ఉందండి?
సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ఆ ఫార్ములానే తెలంగాణకు కూడా వస్తే, గతంలో మనం చూసాం కేసీఆర్ గారు ఆంధ్రోళ్ళ పాలన మళ్ళీ మనకు అవసరమా, ఆ బానిస బతుకులు మళ్ళీ మనకు అవసరమా, అప్పుడు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఆయన ఎట్లా మాట్లాడారో మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ దాన్నే ఎత్తుకునే అవకాశం కనిపిస్తుంది, సెంటిమెంట్ని రగిల్చే అవకాశం ఉంది. ఆ సెంటిమెంట్తో మళ్ళీ ఓట్లు దండుకునే ప్రక్రియ కూడా జరుగుతుంది. ఇప్పటి నుంచి అటాక్ ఈ విధంగా స్టార్ట్ చేశారంటే నిజంగా ఆ ఫార్ములా కనుక వస్తే ఇదే దూరంలో ఉంటుంది కదా, అప్పుడు ఏం చెప్పే అవకాశం ఉంది?
మొన్న జరిగిన ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కొనే క్రమంలో అదే ఆంధ్ర వాళ్ళు సిటీ సరౌండింగ్ గెలిపించారు ఇదే brs పార్టీని. అవునా కదా?
అవును, కప్పుకోవాలి.
ఒప్పుకుంటారా కదా? చావు తప్పి కన్నులట్టుపోయినట్టు వీళ్ళందరూ గెలిపించబట్టి అదే ఆంధ్ర వాళ్ళని మీరు ఎంత రెచ్చగొట్టినా మీ వైపు నిలబడ్డారు కాబట్టి ఆ మాత్రం సీట్లైనా వచ్చినాయి.
అవును.
లేకపోతే పరిస్థితి ఏంటి? మీ గెలుపోటములో ఇక్కడ వచ్చి ఒకే తెలుగు వాళ్ళే కాకపోతే విభజన క్రమంలో ఆంధ్ర తెలంగాణ విడిపోయారు. ఆ సెంటిమెంట్ని రగిల్చి పబ్బం గడుపుకోవాలంటే అంత అమాయకులేం కాదు తెలంగాణ ప్రజలు. వాళ్ళకి కావాల్సిన
సరే, ఇప్పుడు ఈ 10 ఏళ్ల తర్వాత కూడా ఇంకా ఇది ఆంధ్ర తెలంగాణ భావన చూస్తారా? కేవలం అభివృద్ధి కావాలి మనకి, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, అన్ని వర్గాలు బాగుపడాలి, దీన్ని చూస్తారంటారా ప్రజలు?
సార్ ఆంధ్ర తెలంగాణ అనే భావనను రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళేం కాదు ప్రజలు. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, ఈ సంస్కృతిలో భాగమైపోయారు. ఎక్కడ వేరే రాష్ట్రంలో ఉన్నట్టు ఏం ఫీల్ కావట్లా. ఇరువురు సంబంధాలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఒకరు చొక్కలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు, ఎక్కడ ఇదేం లేదు.
రాష్ట్రాలు విడిపోయినా అన్నదమ్ములుగా కలుసున్నారు.
వాళ్ళకి అన్నదమ్ములు కలిసి ఉన్నారు, రెచ్చగొట్టి రెచ్చిపోయేవాళ్ళేం కాదు ప్రజలు, అంతే కదా. ఈ సంస్కృతిలో భాగం అయిపోయారు కాబట్టి ప్రజలు చాలా తెలియగలరు. ఇప్పుడు అభివృద్ధి సంక్షేమం, సంక్షేమం వాటిని అభివృద్ధి మరిస్తే బటన్ నొక్కితే ఏమైంది?
అవును, బొక్కబోర్లో 11 స్థానాలు పరిమితమయ్యాయి.
కాబట్టి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా పరిపాలించాలి. అది చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఆ రాష్ట్రంలో పరిపాలిస్తున్నారు. మరి మాట్లాడితే ఇప్పుడు కేటీఆర్ గారు కూడా pawan kalyan గారి పట్ల చక్కగా మాట్లాడుతున్నారు. మార్క్ శంకర్ కోలుకోవాలని ట్వీట్ చేశాడు. ఇదే సమయంలో నీకేమైంది? నీ సత్యలత ఏమైంది? జాగృతి పెట్టావు, నీ పార్టీ నువ్వు తీసుకో. డి అరవింద్ ఎప్పుడు ఛాలెంజ్ విసురుతుంటాడు, ఆయన మీద గెలిచి చూపించు. అంతే తప్పితే నీకున్న సర్టిఫికేట్ ఏంటి? ఒక ముఖ్యమంత్రి గారి కూతురు. అంతేగాని pawan kalyan విమర్శించే స్థాయి కవితది కాదు. ఈయన ఎక్కడైతే pawan kalyan అడుగు పెడతాడో మళ్ళా టీడీపీ పూర్వవైభవం వస్తే గనక తెలంగాణలో మా సీట్లు కూడా కోల్పోయి మాకున్న ఇప్పుడు సెకండ్ ప్లేస్ అల్లా థర్డ్ ప్లేస్ అవుతుంది.
ఓకే,
రేపు పోటీ ఎవరికి? కాంగ్రెస్కి బీజేపీకి అవుతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు టీడీపీ janasena కలిస్తే థర్డ్ ప్లేస్ భారత ఇప్పుడు brs అని భారత రాష్ట్ర సమితి అని ఆవిర్భించిన ఆ పార్టీ పక్క రాష్ట్రాల్లో ఏదో చేయాలి, దేశంలోనే ప్రధానమంత్రి కావాలని కేసీఆర్ అనుకుంటే అసలు ముఖ్యమంత్రి కాకుండా పోయాడు.
రాష్ట్ర సమితి.
ప్రగతి భవన్కి ప్రజలకి దూరం అయ్యేతలకి ప్రజలు కాదనుకున్నారు. అప్పుడు మీరు ఎక్కడ ఆవిర్భవిస్తారు ఇక? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఉనికిని కోల్పోయే అవకాశం ఉంది, థర్డ్ ప్లేస్కే పరిమితమయ్యే అవకాశం ఉంది. pawan kalyan అనే వ్యక్తి గనక అడుగు పెడితే 20 రాష్ట్రాల్లో బీజేపీ వచ్చింది సార్, దక్షిణ భారతదేశంలో వైపు వాళ్ళ చూపు ఉంది. ఇక్కడ స్ట్రాంగ్ బీజేపీ నాయకులు బండి సంజయ్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు స్ట్రాంగ్ బేస్ ఉంది. ఇప్పుడు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, టీచర్స్ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్లో 40% సీట్స్లో బీజేపీ గెలిచినట్టే, ఎమ్మెల్సీ పాయింట్ ఆఫ్ వ్యూ గెలిపించుకుంటే పరిస్థితి చూస్తే.
అవును అవును.
కాబట్టి బీజేపీకి ఇది ఉంది, గ్రాస్ రూట్ లెవెల్ వెళ్ళింది, నాయకత్వం ఉంది. ఇది దానికి తోడు టీడీపీకి ఉన్న అనుభవం, గతంలో సైబరాబాద్ నిర్మించి ఇప్పుడు IT కంపెనీలు కావచ్చు, ఇంత హైదరాబాద్ ప్రపంచంలోనే fastest growing city in the world, 2030 నాటికి ఫాస్టెస్ట్ అభివృద్ధి చెందిన నగరాల్లో హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్ రాబోతుంది. దానికి కారణమైన వ్యక్తి ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఎంటర్ అయ్యాడంటే మళ్ళా అదే సమయంలో pawan kalyan ఎంటర్ అయ్యాడంటే వీళ్ళతో పాటు బీజేపీ కలిస్తే డెఫినెట్గా ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది.
అవును.
అప్పుడు కాంగ్రెస్, బీజేపీ, కాంగ్రెస్ మీరు థర్డ్ ప్లేస్లో పోయే అవకాశం
ఇప్పుడు తెలంగాణ ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కారు కోరుకుంటున్నారంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ప్రజలు చూస్తూ ఉంటారు, చాలా తెలివిగలరు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి కూడా ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా లేకుండా పోయింది.
ఓకే.
ఇక్కడ 10 సంవత్సరాలు పట్టింది రావటానికి అధికారంలోకి. మరి అదే సమయంలో నీళ్లు నిధుల నియామకాల ద్వారా నువ్వు వచ్చిన అధికారంలో వచ్చి నీకు నీళ్లు ప్రాజెక్టుల రూపేణా మీరే తిన్నారనే ఆరోపణలు ఉన్నాయి, నిధులు సక్రమార్గం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులకి వెళ్ళిపోయినాయి, నియామకాలు అసలు లేవు.
ఓకే.
మరి ఇంత ఇదినప్పుడు మీరు ఎందుకు ఇంత ప్రజలు ఓడించారు? మీరు కాదనుకున్నారు. ఇప్పుడు ఆల్టర్నేట్ కోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని చూసుకున్నారు, ఆయన పరిపాలన భావిస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు కవిత వ్యాఖ్యల తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్టార్ట్ చేస్తారంటారా టార్గెట్ చేయడం?
డెఫినెట్గా అండి. ఇప్పుడు కవితకి ఇప్పుడు సార్ మీరు వలి గారు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. మీ భాష బాగుంటే, నేను ఒక ఏలు పెట్టి నేను చూపించే 4 ఏళ్ళు నా వైపు చూస్తూ ఉంటాయి. మీరు మాట్లాడేటప్పుడు ప్రతి మాట, మీడియాలో మాట్లాడేటప్పుడు ప్రతి మాట ప్రపంచం చూస్తుందని చూసుకోవాలి. మీరు విమర్శించే వ్యక్తిని ఎవరు, ఆయన మీద ఒక కేసు ఏమి లేదు. 33 కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాల నుంచి స్టిల్ బెయిల్ మీద ఉన్నాడు. అది పరిస్థితి. ప్రజలు గెలిపించారు, 150 సీట్లు ఇచ్చారు, తర్వాత 11 సీట్లకు పరిమితం చేసి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు. మరి అటువంటి వ్యక్తి ఏమో యోధుడిలా కనపడుతున్నాడు ఈమెకి. మరి అదే సమయంలో pawan kalyan గారితో పాటు ఈయన పట్ల కూడా అడిగారు వాళ్ళు, ఆయన బ్రాడ్కాస్ట్ చేసిన యాంకరు, ఆయన యోధుడు అంట జగన్మోహన్ రెడ్డి గారు ఈమెకి. మరి pawan kalyan పట్ల ఆయనకి సనాతన ధర్మం అంటాడు, చెగువేరా అంటాడు. ఎప్పుడు ఏ స్టెప్ తీసుకోవాలో ఆయన వ్యూహాలు ఎవరికి అర్థం కావు. దేశ ప్రధాని మోదీకి తెలుసు, ఆయన ఆ స్థాయిలో
ఆయన మొన్న ఎన్నికల టైంలోనే చాలా సందర్భాల్లో చెప్పారు, వ్యూహం నాకు వదిలేయండి అని.
వదిలినాడు. చంద్రబాబు నాయుడు గారికి అనుభవం, రాబోయే 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఆయన కోరుకుంటున్నాడు.
ఓకే
వాళ్ళిద్దరు కెమిస్ట్రీ చాలా బాగుంది. వీళ్ళిద్దరు రోజు రోజుకు విడదీయాలనుకుంటే రోజు రోజుకు 5 సంవత్సరాలలో 10 అయింది, 10ల్లో 15 సంవత్సరాలు అయింది.
ఓకే
అంటే కనుచూపు మేరలో pawan kalyan అనే వ్యక్తి రాజకీయాలు చేస్తే వీళ్ళు మనుగడ ప్రశ్నే. అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు రేపు కవిత పరిస్థితి కూడా అదే అవుద్దనే భయంతో అలా మాట్లాడటం తప్పితే ఏం ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు.
ఓకే ఎస్ చూద్దాం సార్. ఇక అటాకింగ్ మోడ్ అయితే brs నుంచి కనిపిస్తోంది. ఇటు జనసైనికులను కూడా అంతే స్థాయిలో టార్గెట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక brs స్టాండ్ ఏంటి? ఈ కూటమి కనుక మళ్ళీ తెలంగాణలో వస్తే మన మనుగడ ప్రశ్నార్థకం, ఆ ఆందోళనలో ఆ అభద్రత భావంతో మీరు అన్నట్టు ఈ అటాకింగ్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. Thank you very much Chandu Srinivas గారు.